Hello beautiful people, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? I hope మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ట్యాంక్ బండ్గా ప్రసిద్ధమైన ఈ మూసీ నది 1568లో hussain sagar గట్టుగా నిర్మించబడింది. హైదరాబాదు, సికింద్రాబాద్ జంట నగరాలను కలుపుతూ hussain sagar మీద ఉన్న tank bund, ఈ గట్టు మీద నుండి వెళ్ళే tank bund రహదారికి జంట నగరాల్లో ఒక విశిష్టమైన గుర్తింపు ఉంది. అదేంటనుకుంటున్నారా? పొద్దున పూట వ్యాయామంలో భాగంగా ఉదయం సాయంత్రం వాకింగ్ చేసేవారికి, ముఖ్యంగా ఆదివారం ఇతర సెలవు రోజుల సాయంత్రం సమయాల్లో స్నేహితులను కలుసుకునే వారికి ఇది ఒక ప్రత్యేకమైన ఇష్టమైన స్థలం. చాలామంది అయితే బర్త్డే పార్టీస్, ఫోటోషూట్స్ కూడా ఇక్కడే చేస్తుంటారు. ఈవెన్ చిన్నపిల్లలతో సహా ఇంట్లో వాళ్ళ అమ్మ వాళ్ళు అన్నం తినిపిస్తే తింటారో లేదో తెలియదు, కానీ ఆ మూసీ నది దగ్గర ఒక చిన్న ఐస్ క్రీమ్ తీసిచ్చినా చాలా ఆహ్లాదకరంగా తింటారు. ఈ hussain sagar hyderabad నగరపు నడువొడ్డున ఒక మానవ నిర్మిత సరస్సు. ఈ జలాశయాన్ని 1562లో ఇబ్రహీం కులీ కుతుబ్ షా పాలనా కాలంలో హజ్రత్ హుస్సేన్ షా వలిచే నిర్మించబడింది. 24 చదరపు కిలోమీటర్ల వైశాల్యమున్న సరస్సు చెరువు మధ్యలో హైదరాబాద్ నగర చిహ్నంగా ఒక ఏకశిలా బుద్ధ విగ్రహాన్ని 1992లో స్థాపించారు. ఇక్కడ 1920లో hussain sagar thermal power station కూడా నిర్మించబడింది. నేనైతే ఆ రోజు tank bund పక్కనే ఉన్న పీజియన్స్తో చాలా ఎంజాయ్ చేశాను. నా ద్వారా అయినా ఆ రోజు వాటికి ఆహారం ఎక్కువగా దొరికిందేమో అనుకుంటున్నాను. If you like my videos, like, share and subscribe. Thank you all. Follow for more videos.